Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందు డిందు, డిందుట అంటే లీనమై పోవటము, ఎవ్వని యందు డిందు నశించి లయించి పోవటము డిందటము అంటే. ఎవ్వని యందు డిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్. అటువంటి పరాత్పరుడు, సర్వసత్తాకమూర్తి, సర్వశక్తి సంపన్నుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి నేను కొలుస్తున్నాను. ఎవడీ రుద్రుడు, ఇట్లాంటి పద్యం రాశా నేను. ఎవడీ రుద్రుడు అగ్నిలో జలములో ఈ ఓషధీ రాశిలో వివిధ ప్రాణిచయంబులో జగతిలో విశ్వాంతరాళంబులో పవనంబందున ఆకాశంబునను శుంభద్భూమి భాగాన నిండి వసించున్ మరి వాని నిన్ను కొలుతున్ నిత్యైక చైతన్యమున్. ఏ పరమేశ్వరుడు ఈ సర్వ ప్రాణిజాలములో ఉన్నాడో, ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై, అది నశించిపోదు, ఆయనలో లీనమై ఉంటుంది, మళ్ళీ బయటికి వస్తుంది, పునరుత్పత్తి హేతువు. ఎవ్వనిలోనలుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడు ఎవ్వడు లోక కారణం ఎవ్వడు అనాది మధ్య లయుడు ఎవ్వడు, ఆది లేదు మధ్య లేదు లయము లేదు, సర్వదా సదాశివుడు ఆయన. అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడదన్ లావొక్కింతయులేరు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులాఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చే తనువున్ డస్సన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరం వెరుగ మన్నింపంతగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. ఇది ఆర్తి కీర్తనము. అనేక విధములుగా కీర్తించాడు. ఆయనకు ఏమీ ఒక రూపము పెట్టుకోలేదు. అన్నీ అయిన వాడివి నీవు పరమేశ్వర, ఇంత కష్టంలో ఉన్నాను, నన్ను ఎట్లయినా రక్షించు, నీవు కాచు, వేరే దారి లేదు, నాకు ఇంకొక మార్గమే లేదు, నువ్వు ఎలాగైనా కరుణించు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.